ఇద్దరిని పంపించేసి ఆటోను మాత్రం తీసుకురావడం జరిగింది.
అన్న ఒక్క ఒక రేపేషన్ చేసిన కూడా కొట్టరు అంత లావన.
బాబునైతే ఉండు ఉండు నాన్న, బా మా అబ్బాయి దొంగతనం చేయలేదు, మానభంగాలు చేయలేదు, ఖాళీ ఆటో మాత్రం తగలడం జరిగింది మనుషులకి. వాళ్ళు నిజమైన వాళ్ళు కానీ కొట్టుంటే మాకు అభ్యంతరం ఉండేది కాదు. ఆడ ఒక్కరన్నా కనీసం ఏడు గ్రామాల పంచాయతీ అది, ఒక్క మనిషి అన్నా వచ్చి ఇది తప్పు అన్న వాళ్ళు లేరు అక్కడ. నిజంగా నరరూప రాక్షసుల వాళ్ళు.
పోయిన వాళ్ళు కూడా కొట్టారు, పోయిన వాళ్ళు కూడా కొట్టారు వాళ్ళు, సపోర్ట్కి వెళ్ళిన వాళ్ళు కూడా.
బాబుని ఉండు దాదాపు రెండు గంటల సేపు
సార్ మూడు గంటలు సేపు సార్ రక్తం రావట్లేదు, తల పగల కొడితే కూడా వినరు.
తగిలినోడికైనా దెబ్బ తగిలినాయా?
ఆ తగిలి ఉన్నాయి,
దొమ్మి కేసులో
మామూలు దెబ్బలు
వాళ్ళకి వాళ్ళకి
దొమ్మి కేసులో పోతుంది.
వాళ్ళకేం లేవు
మామూలు దెబ్బలు తగిలి సార్ వాళ్ళకి.
తీసుకోపోతే లాగే ఎస్ఐకి వార్నింగ్ ఇస్తుర్రు, నువ్వు ఎట్లా పంపిస్తావు
అన్నా. అతను బుల్లెట్ బండి తగిలి కింద పడి చిన్నగా ఇక్కడ కాట్ అయింది, స్టిచెస్ పడ్డాయి అంతవరకే. అసలు ఆ పర్సనల్ వ్యక్తులు అతన్ని తిట్టారు, పంపించేశారు. మిగతా సంబంధం లేని విషయాలు అందరు కట్టేసి అతను కొట్టారు.
సార్? మా క్యాస్ట్ తీసిర్రు సార్, మా క్యాస్ట్ తీసిర్రు, మమ్మల్ని ఎట్లా చేస్తారు లెక్కలు
ఉండను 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 కేవలం సార్ అక్కడ
కామెంట్లు కూడా ఉన్నాయి,
తిట్టిర్రు
వాళ్ళు కులాంకారంతో చేసిన పని అది.
ఇవ్వండి, కామెంట్లు కూడా ఉన్నాయి,
అది సార్.
వీళ్ళు చిన్న కులస్తులు, వీళ్ళు ఏం చేయలేరు, సాకలు నా కొడుకు మమ్మల్ని ఏం చేస్తాడు
కామెంట్లు కూడా ఉన్నాయి. చాకలోడు మీ మీ చేత అయితే రాండి చూసుకుందామని కామెంట్లు కూడా ఉన్నాయి,
సాకలోళ్ళు అని చెప్పి చూపించిర్రు. ఆ బొట్ల గుండూరులో కావాలని మమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు అని చెప్పి చూపినికి మనిషి తల తల పగల కొట్టడం కోసం ఇదంతా చేసిర్రు.
కామెంట్లు కూడా ఉన్నాయి.
పక్కన ఉంటే మా కోసం మా మా మీద పోతే మా వాడంటే కొడుతుర్రు.
సార్. ఇన్ ఇన్ టైంలో
ఎందుకు సార్ అంత పోలీసు వాళ్ళు కూడా రియాక్షన్ తీసుకోవట్లేదు.
అన్నా అన్నా ఏమైనా కానీ మనం బొట్లగుండూరు సెంటర్ లో ఇప్పుడు మనం ఆగాలి.
ఉండుండనా పోలీసులు ఇన్ టైంలో మనకు రక్షించగలిగిన వాటిని బతికిండి కానీ లేదంటే బాబు బతకడు. వాళ్ళు చంపేయాలనేది వాళ్ళ ఉద్దేశం.
ప్రతి ఒక్కరు బొట్లగుండూరు సెంటర్ లో నిలబడాలంటే భయపడతారు ప్రతి ఒక్క వ్యక్తి కూడా.
కేసు పెట్టారు సార్ వాళ్ళు.
ఏ వ్యాపారం కూడా ఎవరు పెట్టలేరు, వాళ్ళు అంత సెంటర్ లో మెయిన్ ఉంది.
ఉండను ఉండను ఉండను
మనం అదే బొట్లగుండూరు సెంటర్ లో ఇప్పుడు నిలబడతాం మన బీసీల కోసం.
సార్. ఈ
ఇప్పుడు ఆ తర్వాత ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో, ఎవరైతే కట్టేసి కొట్టారో వీళ్ళ
అవును ఉండను ఉండను
అందరూ ఉన్నారు
పైన వీళ్ళ పైన ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు?
చర్యలు తీసుకోవాలి అన్న, వాళ్ళు జైల్లో ఉండాలి.
ఎంతమంది?
పది మంది
చాలా
రండి.
న్యాయం జరపాలి సార్. కట్టేసి కొట్టింది కిరాతకంగా.
మైక్ పెట్టినట్లేరా?
ఏ బిడ్డకి జరగకూడదు ఈ అరాచకాలు. కఠినంగా శిక్షించాలి. న్యాయం చేయండి సార్. మాకు మా పిల్లలు కూడా అదే
అసలు ఇంకొంచెం కాల్చి
చంపేయాలనుకున్నారు.
ఏం కేసు లేదు, ఏం లేదు, చంపేస్తే
చాకలోడని
రేపు మా బిడ్డలు మేము ఎట్ట బతికించుకోవాలి సార్? నువ్వే న్యాయం చేయండి సార్. న్యాయం చేయండి సార్ మాకు.
కాదు సార్, సాకలైన చాకలోడు వీడని చిత్రహింసలు పెట్టి రెండు గంటల సేపు కట్టేసి
చేస్తామా?
కన్న తండ్రి కన్న తండ్రి
అన్నగారు ఏమైనా కానీ
వాళ్ళ మీద పెట్టిన శిక్షలు
మైక్
ధర్నా చేద్దాం,
సాధారణమైన శిక్షలు పెట్టింది సార్. వాళ్ళని త్రీ not seven పెట్టాలి వాళ్ళ మీద.
బొట్లగుండూరులో ధర్నా చేయాలి,
చాకలోడు ఏం చేస్తావు?
కొడతాడంట. మరి అట్లా కొడితే బిడ్డ సంగతి ఏంది? చచ్చిపోతాడు,
పెట్టిద్దాం.
సాకలోడంటే అంత తేలుతూ ఉందా సార్? సాకలోడు సాకలోడనే కొట్టారట. సాకలోళ్ళే మనుషులు కదా, సాకతో కొట్టబోయిరట.
ఉండు
సాకలోడంటే అంత తేలుకుందా
ఇక్కడి నుండి ఆ ఊరికి ఎంత దూరం అమ్మా? ఎంత దూరం ఇక్కడి నుండి?
సార్? మాకు తెలియదు ఆడవాళ్ళకి, మాకు ఆడవాళ్ళకి తెలియదు. తెలుస్తుంటే మా పట్టాలు చీలుతూ వాళ్ళే
సార్, మీరు పది నిమిషాలు అయినా బట్టలు మాట్లాడు.
చేసాలతో పట్టుతున్నా మీరు.
ఇక్కడ చుట్టూ
సాకలోళ్ళు అంటే తేలుకుంటుందా సార్?
ఎక్కడన్నా ఆ ఊరు ఎక్కడ వస్తుంది?
దగ్గర సార్, ఇంకా మూడు కిలోమీటర్లు. మీరు మీ వెనకటి మేము అందరం వస్తాం. ఇప్పుడు మా అబ్బాయిని ఎక్కడైతే
సార్ కావాలి
మాకు న్యాయం జరగాల, మా పిల్లోడికి న్యాయం జరగాల.
కొట్టిండో అక్కడ మీరు మాట్లాడాలి.
సార్, నాకు మాత్రం న్యాయం కావాలి సార్.
అది
రక్తం రావట్లేదు, తలకాయ పగల కొట్టాలంటారు సార్ సీసాలు.
సీసాలతో కొట్టబోయారు సార్, మా పిల్లలు సీసాలతో కొట్టబోయినరు. అది మాకు మాకు ఆడవాళ్ళకి తెలియదు సార్, మాకు ఆడవాళ్ళకి తెలుసు, మేము పోదు, మాకు తెలియదు.
మేము ఆడవాళ్ళు తెలుసుంటే వాళ్ళని ఒప్పు ఊరుకొని ఉండేవాళ్ళం కాదు సార్. మేము మాకు తెలియదు
మాకు న్యాయం చేయండి సార్, మీకు దండం పెడతాం, మాకు న్యాయం చేయండి.
సార్.
అన్న
ఉండు, ఒక నిమిషం, ఒక నిమిషం రండి రండి సార్.
ఆయన మెయిన్ మెయిన్
తమ్ముడు సార్ రమణయ్య,
రావణ మామని మెయిన్ క్యాండిడేట్.
మాకు ఇది చెయ్యండి సార్, ఏదో న్యాయం చేయండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వీడియో వేయండి, వీడియో వేయండి.
మీరు
బొట్లగూడూరు ఊరికి వెళ్తాను సార్ ఈ అబ్బాయి.
ఉన్నాను.
ఆ రోజు కూడా పదిహేను బస్తాలు వేసుకుని వెళ్తున్నాడు. వెళ్ళి నాలుగున్నర ఐదు ప్రాంతం బొట్లగూడూరు రీచ్ అయ్యి బ్యాక్ సైడ్ ఉన్న ఒక మోటు తగిలింది. తగిలి ముందుకు పడ్డాడు అతను.
సరే, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతాయి.
ఇటు సైడ్ లేడీస్ బైకులు ఉన్నాయి,
అది అది కథ పక్కన పెట్టండి. తర్వాత జరిగిన సంఘటన కదా ఇంపార్టెంట్.
ముందు నుంచి తర్వాత పడింది, పడినాడు అతను.
దన్నా.
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు పది మంది ఒకేసారి వచ్చి కొడుతున్నారు. అక్కడ ఉన్న మళ్ళీ బాయ్ కమ్యూనిటీ వాల్మీకి వాళ్ళు వచ్చి అడ్డం వచ్చారు. వాళ్ళని ఎవరిని దగ్గరికి రానివ్వలేదు. వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసుకుని అంతా
ఇప్పుడు ఈ కొట్టిన వాళ్ళంతా ఎవరన్నా?
చాలా మంది ఉన్నారు అన్న,
చౌదరీస్ ఉన్నాడు, యాదవ అబ్బాయి ఉన్నాడు, కంసల అబ్బాయి ఉన్నాడు.
కమసల అబ్బాయి ఉన్నాడు,
యాదవ్ ఉన్నారు అన్న, మన యాదవ్స్ ఉన్నారు
చౌదరీస్ ఎక్కువ, చౌదరీస్
ఆరోళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు.
అన్న, మన యాదవ్స్ ఉన్నారు, మాలోళ్ళు ఉన్నారు, మాదిగోళ్ళు అందరూ ఉన్నారు అన్న.
ఒక్క అబ్బాయిలే సార్.
అందరు ఉన్నారు. అందరు కలిసి ఒక రెండు గంటల సేపు
ప్రధానమైన వ్యక్తులు చౌదరీస్.
ఆ చౌదరి
నాన్ స్టాప్ కొట్టారు సార్ మాకు.
అరే వీళ్ళన్న ప్రధానమైన వాళ్ళు ఇతను ఇతనైతే మనిషికి రక్తం పడలేదు, తలకాయ పగల కొట్టాలంటాడు అన్న, చంపేద్దామంటాడు.
ఇప్పుడు వీళ్ళని అరెస్ట్ చేశారా?
పది లక్షలు
వదిలేస్తుర్రు అన్న. ఏందని ఏం చేసి
వదిలేసారు, తిరుగుతున్నారు బయట.
నామకే వాస్తే నామకే వాస్తే ఉండండి, మాట్లాడండి.
మాకు మటుకు న్యాయం జరగాలి.
కొట్టి పది లక్షలు ఇస్తాము, తప్పు చేస్తే ముద్దు పెట్టుకుంటా ముద్దు పెట్టుకుంటా ముద్దు పెట్టుకుంటా అన్నాడు.
ఎమ్మడే వదిలేసిర్రు వాళ్ళని, కేసుల్లో లేరు, కేసుల్లో లేరు.
ఎఫ్ఐఆర్ లో వాళ్ళు పెట్టిన సెక్షన్లు
ఏం మాట్లాడాలి సార్?
ఉండండి ఉండండి.
మా మరిది మరిది కొడుకే.
వాళ్ళకి మాత్రం సార్ త్రీ not four పెట్టాలా. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రిమైండ్ రిమైండ్కి వెళ్ళాలా.
వాళ్ళు పెట్టిన ఏ సెక్షన్లు కూడా కనీసం సార్, ఏ సెక్షన్ కూడా కేసు నిలబడేది కాదన్నా.
వాళ్ళు ఏంటంటే డబ్బులు పెట్టి మనం బయటకు వచ్చేస్తాం అనే ఆలోచనలో ఉన్నారు.
సెక్షన్లు కూడా సెక్షన్
మీరు మాత్రం గట్టిగా యాక్షన్ తీసుకోవాలి. మళ్ళా జీవితంలో జరగకూడదు అట్లా.
మూకుమ్మడి దాడి అన్న చేసింది.
లేదా మాకు
వాళ్ళు పెట్టిన స్టేషన్ లో పెట్టిన సెక్షన్లు ఏవి కూడా కనీసం కేసు నిలబడే సెక్షన్ ఒకటి కూడా లేదు. ఇప్పుడు ఇప్పుడు స్టేషన్ బెయిల్ తీసుకుని బయటకు వచ్చే పరిస్థితి.
సార్ స్టేషన్ లో ఉండే వాళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? పోలీసులు కానీ సార్ ఈ ఊరికంతా వెళ్ళిపోరని అంటున్నాను సార్.
సార్, మనకు అన్ని సంఘాల నుంచి కూడా ముందుకు వచ్చారు, సపోర్ట్ చేస్తున్నారు.
ఆ రోజు
దయవుంచి మీరు కూడా ముందుకెళ్ళి ఈ విషయం తెలుసుకున్న తర్వాత స్టేషన్కి వెళ్దాం, పామూరు కూడా వెళ్దాం మనం. పామూరు వెళ్ళి మంచి సెక్షన్స్ గట్టిగా పెట్టి రెండోసారి ఇది మళ్ళీ జరగకూడదు, ఇది పునరావృతం తిరగ రాకూడదు.
వాళ్ళు బయట తిరగకూడదు సార్.
అన్నగారు పది నిమిషాలైనా
మెయిన్ సార్ ఇక్కడ లేబర్ అనేది తక్కువ సార్ మెయిన్ ఇక్కడ.
పామరు చూసాను నేను, వీడియోలు చూశాను. ఒకసారి ఒకసారి పామూరు సిఐ గారికి కాల్ చేసిస్తారా?
చేయండి.
అలాగే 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 అలాగే.
మనం బట్ట కూడా వెళ్దాం, పది నిమిషాలు మీరు మాట్లాడండి. పామూరు వెళ్ళిపోదాం, పామూరు స్టేషన్కి వెళ్ళిపోదాం.
గుంటపల్లి గ్రామస్తులకు, పెద్దలకు, యువతకు, మహిళలకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, నా బీసీ బిడ్డలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనలో ఒక బిడ్డకి అన్యాయం జరిగింది అని తెలిసి మీరందరూ ఏకతాటి మీదగా ఈ రోజు ఇక్కడ నిలబడ్డారంటే, ఈ రోజు మన సమాజంలో రావాల్సిన మొట్టమొదటి మార్పు ఐకమత్యము ఈ రోజు ఇక్కడ కనబడుతోందని చెప్పి దానికి మీ అందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే మన మీద దాడులు చేస్తున్నా, మన మీద గొడవలకు వస్తున్నా, మన బిడ్డలు ప్రాణాలు తీస్తున్నా వీళ్లకు ఐకమత్యం ఉండదు, వీళ్ళు ఏమి చెయ్యలేరు అనే మదంతో గర్వంతో ఈరోజు రాష్ట్రంలో మన బిడ్డల పైన, మన వర్గాల పైన అధికారం అండతో విచ్చలవిడిగా మనం ఏమైనా చేయొచ్చు, దాడులు చేయొచ్చు అని చెప్పి కండకావరం ఎత్తి ఇలాంటి దాడులు చేస్తుంటే వాటిని తిప్పి కొట్టాల్సిన అవసరం ఉంది, వాటికి సమాధానము చెప్పాల్సిన అవసరం ఉంది అనేది ఈరోజు మీ అందరూ ఐక్యంగా చేస్తున్న పోరాటము చెప్తోంది. ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీలకు రక్షణ కల్పిస్తాము, మేము అధికారంలోకి వస్తే బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ ఇరవై నెలల కాలంలో బీసీలకు రక్షణ చట్టం గురించి కనీసం పేరు కూడా మాట్లాడని ప్రభుత్వము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో బీసీల పైన జరుగుతున్న దాడులకు, హత్యలకు సమాధానం చెప్పాల్సిన అవసరము, ఆ బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించిన బీసీ బిడ్డ మహర్షి అనే ఒక యువకుణ్ణి మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నిర్దాక్షిణ్యంగా రోడ్డులో జరిగిన ఒక చిన్న కారణం చూపించి గుడ్డలు ఊడదీసి రోడ్డు మీద బహిరంగంగా స్తంభానికి కట్టి రెండు మూడు గంటల పాటు విచక్షణ రహితంగా కొట్టి ప్రాణం తీసే ప్రయత్నం చేశారంటే నిజంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? ప్రభుత్వం ఉందా? ముఖ్యమంత్రి గారికి ఇలాంటివేవి కనబడడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఇదే దాడి, ఇదే తిరుగుబాటు మీ వర్గాల మీద, మీ అధికార పార్టీ మీద మా బీసీ బిడ్డలు తిరగబడితే మిమ్మల్ని తరిమి తరిమి రాష్ట్రం దాటి కొట్టే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత ఇంత ఘోరంగా ఒక యువకుణ్ణి రోడ్డు మీద పట్టపగలు కట్టేసి కొడితే అలాంటి దోషుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన పోలీస్ వ్యవస్థ చిన్న చిన్న సెక్షన్లు పెట్టి ఈరోజు అరెస్టులు చూపించి దోషుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో మనమందరం గమనించాలి. ఈ రోజు నిజంగా ఒక్కటే తెలియజేస్తున్నాను, ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను, ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వాళ్ళందరి పైన హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి బహిరంగంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలా కాని పక్షంలో ఈ రాష్ట్రంలో బీసీ యువకులు, బీసీ బిడ్డలు తిరగబడితే మీ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దోషుల్ని శిక్షించేంత వరకు మీ అందరికీ నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వము వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, అలా కానట్టయితే దీనికి పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి హెచ్చరిస్తున్నాను, ఈ రాష్ట్రంలో బీసీ బిడ్డల యొక్క సహనాన్ని పరీక్షించొద్దు.
బీసీ యువత యొక్క సహనాన్ని పరీక్షించొద్దు. మేము అడ్డం తిరిగితే మీ యంత్రాంగము, మీ అధికారము ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా బాధితుడికి న్యాయం జరిగేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. దోషులకి శిక్ష పడేంత వరకు పోరాటం చేస్తుందని చెప్పి మీ అందరికీ మీ కుటుంబ సభ్యుడిగా నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ పోరాటంలో మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
పది నిమిషాలు చేద్దాం. పది నిమిషాలు
ఎక్కడైతే ఎక్కడైతే మన బీసీ బిడ్డకు అవమానం జరిగిందో, హత్యా ప్రయత్నం జరిగిందో అక్కడికెళ్ళి నిరసన కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తున్నాను.
నిమిషాలు చేద్దాం. అక్కడ ధర్నా చేద్దాం. జై బీసీవైపీ!
నాతో పాటు మీ అందరూ కూడా కదలి రావాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.